అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి ఈ వర్షం చాలా బ్రహ్మాండంగా ఉండాలి అందరికీ ఇప్పుడు ఈ ఇయర్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఒక మంచి మూవీలో మనం ఉన్నట్టు ఒక ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చింది దేవుడికి డైరెక్టర్ గారికి అందరికీ నా హ్యాపీనెస్ నేను చెప్తున్నాను చాలా హ్యాపీ అండి జనరల్గా ఒక ఒక మూవీలో ఒక డైలాగు నేను చెప్పాను ఇరేవి అనే ఒక మూవీ దాంట్లో డైరెక్టర్ గారు రాసిన డైలాగు మూవీ గురించి మనం చెప్పకూడదు మూవీ మాట్లాడాలి అని చెప్తారు డెఫినెట్లీ దట్ దిస్ మూవీ విల్ టాక్ అండి అండ్ వీ కెన్ షేర్ వన్ థింగ్ అది ఏంటంటే ఈ మూవీ పనిచేస్తున్నప్పుడు అది ఎంత సంతోషం మనకు కలిగింది ఒక్కొక్క సీన్ చేస్తున్నప్పుడు మనకెంత సంతోషం కలిగింది లోపల అంటే ఆ సంతోషం డెఫినెట్గా ఎంటైర్ యూనివర్స్కు కలుగుతుందండి సో అది చాలా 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 సంతోషం కలిగిందండి ఎందుకంటే శంకర్ సార్ శంకర్ గారు ఎంత పెద్ద డైరెక్టర్ నేను చెప్పి అందరికి తెలియాల్సిన అవసరం లేదు చాలా బ్రహ్మాండమైన డైరెక్టర్ ఎమోషన్ హ్యాండిల్ చేయడం కానీ ఆ సీన్స్ రాయడం కానీ ఆ సీన్స్లో మైనట్ న్యూ ఆన్సెస్ క్రియేట్ చేయడం కానీ అన్ అన్నీ చాలా ఎంజాయ్ చేశాను నా క్యారెక్టర్ మోపీదేవి క్యారెక్టర్ సార్ రాసిన విధం అది ఎక్స్ట్రా పర్ఫార్మెన్స్ ఎక్స్ప్లెయిన్ చేసి నాతో నటించి నాతో తీసే నా యాక్టింగ్ తీస్తున్న తీసే విధం అన్నీ నాకు చాలా నరిగా ఉంటుంది లైఫ్ లాంగ్కు సెట్స్లో రామ్ చరణ్ గారితో నేను కూడా అలా డాలస్లో చెప్పాను రామ్ చరణ్ గారు నేమ్ని నేను ఆర్సీ ద కింగ్ అని సేవ్ చేశానని ఎందుకంటే రియల్లీ రియలీ ఐ ఐ ఫెల్ట్ ఇట్ ఐ సేవ్డ్ ఇట్ లైక్ దాట్ అంత మరి అని ఏంటంటే ఒక వీడియో ఉంది మీరు అందరూ చూసుంటారు చిరంజీవి గారు సోఫాలో కూర్చుని బాబు డ్యాన్స్ ఆడుతున్నారు బాబు చిన్నపిల్లల డాన్స్ ఆడుతున్నారు చిరంజీవి గారు ఎంత ఎంజాయ్ చేసి చూసారంటే ఆ తండ్రి కొడుకున్న ప్రేమ అంత తెలుస్తుంది దా దాంట్లో సో అంద అలాంటి అలాంటి ఒక కింగ్ సన్ ఆయన ఇప్పుడు ఇప్పుడు ఆయన పెద్ద రేంజ్కి వచ్చి ఇక్కడ ఇప్పుడు మా మహదీరా ట్రిపుల్ ఆర్ ఇవన్నీ చేసి నీకు గ్లోబల్ పవర్ పవర్ స్టార్ మెగా పవర్ స్టార్ ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయిపోయారు ఆయన ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా కూడా అందరినీ కౌలిచ్చుకొని అందరినీ ఎంటర్టైన్ చేసి షూటింగ్ లోపల మనం మనం పెర్ఫామ్ చేసినప్పుడు అప్రిషియేట్ చేసి ఇట్స్ అ ఫ్యాంటాస్టిక్ పర్సన్ డెఫినెట్లీ ఐ ఐ ఐ షాడ్ అ స్క్రీన్ స్పేస్ విత్ యూమ్ ఇట్స్ అ వెరీ గ్రేట్ ఆనర్ సార్ మూవీ చాలా మంచి రోజులో రిలీజ్ అవుతుంది శంకరాంతి ఈ సైడ్ ఇట్స్ రియల్ వెంట బే సంక్రాంతి ఓకే అందరూ ఎంజాయ్ చేయండి ఇంకా మాట్లాడాలి అది ఫోర్త్ ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది ఒక బ్రహ్మాండమైన మరిలో బ్రహ్మాండమైన ఫంక్షన్ జరగపోతుంది గేమ్ చేంజర్ కోసం அக்கட மாட்டாடு தான் அண்ட் தேங்க் யூ ராஜமௌழி கார் சார் ஃபார் ரிலீசிங் திஸ் ட்ரெயர் நான் நே தமிழ்நாட்டுலே வச்சா தெலு சார் அக்கட மனக்கு శంకర్ గారంటే ఇక్కడ రామ్ చరణ్ సారీ రాజమౌళి గారు అదే నేను చెప్పాను శంకర్ సార్ అన్న అంటే సార్ తమ్ముడు రెండూరు ఓకే బ్రహ్మాండ ఒరే ది దే ఓన్లీ మేక్ ద గ్రాండ్ స్కేల్ మూవీస్ రియలీ మీరు ఈరోజు ఇక్కడ వచ్చి ఈవెంట్లో కలవడం నాకు చాలా హ్యాపీగా ఉందండి థ్యాంక్ యూ సో మచ్ పొంగల్ ఇట్స్ సంక్రాంతి ఇట్స్ అ గ్రేట్ ఇట్ ఈస్ గోయింట్ బీ గ్రేట్ సెలబ్రేషన్ పీపుల్ రెండు సంక్రాంతిని ఎంజాయ్ చేయబోతున్నారు ఓకే ఐ ఆల్రెడీ ట్విటర్ లైక్ దట్ అండ్ ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ నా కూడా పనిచేసిన అందరూ నాకు చాలా హ్యాపీ తమన్ గారు మ్యూజిక్ చాలా ఎంజాయ్ చేశాను సమ్ రీల్స్ చూపించారు ఫెంటాస్టిక్ బ్యాక్గ్రౌండ్స్ కొడుతున్నారు సూపర్ అండి అండ్ దిల్ రాజు గారు అండ్ శిరీష్ గారు రియలీ దే స్పెంట్ అ లాట్ ఫార్ ద మూవీ ఎంత ప్రేమతో ఎంత శంకర్ గారి మీద ఆయనకి ఎక్కువ ప్రేమ శంకర్ గారి మీద ఎక్కువ నమ్మకం ఆ నమ్మకంతో ఆ ప్రేమతో ఎంత ఎక్స్ ఎంత స్పెండ్ చేసారంటే కాన్ఫిడెన్స్తో మూవీలో ఎన్ ఎన్ ఎన్న ఎన్నిసార్లు అయినా ఎన్ని ఎక్స్పెన్స్ అయినా అది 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 అన్నీ రెడీ తయారు చేసి అన్నీ ఇచ్చి ఈ మూవీ కొంచెం కూడా కింద రాకుండా పెద్ద స్థాయికి తీసుకెళ్లారు డెఫినెట్గా ఈ గేమ్ చేంజర్ ప్రొడ్యూసర్ గారి నుంచి ఆడియన్స్ వరకు థియేటర్ డిస్ట్రిబ్యూటర్స్ థియేటర్స్ అందరికీ ఇట్ ఈస్ గోయింగ్ టు బి రియల్ గేమ్ చేంజర్ సంక్రాంతి మనం కొడుతున్నాం పోతారు మొత్తం పోతారు ఓకే థ్యాంక్ యూ నండి థ్యాంక్ యూ అండి సుధాని కూడా తీసుకొని వచ్చారు ఇవాళ సూర్య గారు